హలో అందరికీ. ఇవన్నీ మా బాబు కోసం అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఎందుకు అంటే మండే వచ్చేసి కృష్ణాష్టమి కదా, సండే మండే వచ్చేసి హాలిడే వస్తుంది కదా, అందుకనేసి సాటర్డే సెలబ్రేషన్స్ అయితే చేస్తూ ఉన్నారు స్కూల్లో. కానీ ఫ్రైడే ఈవినింగ్ చెప్పారు, రేపు సెలబ్రేషన్స్ ఉంటాయి, రెడీ చేసి పంపివ్వండి కృష్ణుడిలాగా, అట్లా మీకు నచ్చినట్లుగా ట్రెడిషనల్గా అని అని చెప్పారు. మా వాడి సైజుకి అయితే అసలు బట్టలే బయట దొరకవండి, ఎప్పుడు ఆన్లైన్లోనే తీసుకుంటా ఉంటా మ్యాక్సిమం నేను. ఈ ధోతి ప్యాంట్లు అయితే ఒక్కసారి వేసానంటే పుట్టుకిని చినిగిపోతాయి మా వాడికి. వెతికి వెతికి కొంచెం పెద్దదైతే తీసుకున్నా. ఇవన్నీ వచ్చేసి జ్యువెలరీ అనమాట, దానికోసం ప్రిపేర్ చేసుకున్నా నేను. కొన్ని కొన్నవి, కొన్ని నేనే ప్రిపేర్ చేసుకున్నవి, తర్వాత కొన్న వాటిని కొంచెం రీమోడల్ చేసుకున్నవి, అలా అన్నీ ఉన్నాయి. ఈ ధోతి పైన ఆ టీషర్ట్ వేద్దాం అనుకున్నా, కానీ నాకు నచ్చలేదు. తర్వాత వచ్చేసి నేను న్యాచురల్గా తయారు చేసుకున్న కుంకుమతో ఈ విధంగా చేసుకున్నానండి బొట్టు పెట్టడం కోసం. కెమెరా పెట్టేసి మా బాబుని ఏమైనా చెప్పు అంటే ఇది చెప్పాడండి, చూడండి.
హలో అందరికి.
నేను చెప్తా ఉంటా కదా హెలో అందరికీ అనేసి, అది వింటా ఉంటాడు కదా, ఇలా చెప్తా ఉంటాడు నాకు అప్పుడప్పుడు. పౌడరు, బాడీ లోషన్, తర్వాత మెయిన్ కావాల్సింది ఏమైనా ట్రెడిషనల్గా పిల్లల్ని రెడీ చేస్తే మాత్రం మెయిన్ కాటుక పెట్టాలండి, లేదంటే దిష్టి తగులుతుంది. ముఖ్యంగా మా వాడికి ఏమైనా నేను కొంచెం బాగా రెడీ చేశానంటే ఆ రోజు ఈవినింగ్కి కానీ మరుసటి రోజుకి కానీ ఖచ్చితంగా ఫీవర్ వస్తుంది. నేను చాలాసార్లు గమనించాను. అందుకనేసి తర్వాత స్కూల్లో సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు కూడా నేనైతే ఎర్ర ఎర్ర నీళ్ళు అయితే దిష్టి తీశానండి. మొత్తానికి ఈ ధోతి అయితే వేయగలిగాను ఇంతసేపటికి. మా వాడికి అయితే పైన నేను ఏది వేయలేదండి, అది వేస్తే టీషర్ట్ నాకు అంత బాగా అనిపించలేదు. ఇలాగే ఉంటేనే చిన్న కృష్ణుల్లాగా చాలా క్యూట్ ఉన్నాడు, అందుకనేసి ఇలాగే ఉంచి తీసుకెళ్ళాను అనమాట స్కూల్కి. కానీ నాకైతే భలే నవ్వు వచ్చింది. నేను స్కూల్కి వెళ్ళే దారిలో మా వాడు చెప్తున్నాడు, మా అమ్మ నువ్వు నాకు డ్రెస్ వేయడం మర్చిపోయినావు, పైన షర్టు వేయలేదని చెప్తున్నాడు. మా ఫ్రెండ్స్ అందరూ షేమ్ షేమ్ అంటారు అని చెప్తున్నాడు. నాకైతే భలే క్యూట్గా అనిపించింది. కనీసం అంటే ఒక ట్వంటీ మెంబర్స్కైనా చెప్పింటా నేను వాడు అలా చెప్పాడనేసి. ఇలా ఒక్కొక్కటి పెడతా ఉంటే ఎంత ముద్దుగా ఉన్నాడో. మా వాడికి అయితే పుట్టినప్పటి నుంచి నేను కృష్ణుని వేషం అయితే ఎప్పుడూ వేయలేదు. మా బాబు పుట్టినప్పుడు నాకు షర్ట్ ఇట్లా తొడుగుతారు కదా, అవి వేయడానికే రాదండి, అందుకనేసి ఆ ఇయర్ వేయలేదు. నెక్స్ట్ ఇయర్ వచ్చేసి ఫీవర్ వస్తూ ఉండింది. తర్వాత థర్డ్ ఇయర్లో నేను లేను. ఇప్పుడైతే మా బాబుకి ఫోర్ ఇయర్స్ అండి. నాలుగేళ్ళు పట్టింది ఇలా రెడీ చేయడానికి. ఇవన్నీ జ్యువెలరీ అంతా వేస్తా ఉంటే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనము అని అడుగుతా ఉన్నాడు. మా వాడు అడిగే ప్రతి మాట కొంచెం అర్థమై కొంచెం అర్థం కాకుండా చాలా బాగుంటుంది. అందులో ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే నాకు భలే క్యూట్గా అనిపిస్తూ ఉంది. కానీ వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి మా బాబుని రెడీ చేయడం. చూడండి ఎక్కడికంటే అక్కడికి పోతూ ఉంటాడు, పిలుచుకొని వచ్చి ఒక్కొక్కటి వేయడానికి వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది. అబ్బాయిల్ని ఈజీ చేయడం రెడీనే, కాకపోతే చిన్న పిల్లల్ని అయితే కొంచెం కష్టమే. నేను అట్లా పోయి ఇట్లా వచ్చే లోపల దీన్ని అయితే పాడు చేసేసాడు. మళ్ళీ హోల్ పెట్టి మళ్ళీ థ్రెడ్ ఎక్కిస్తా ఉన్నా. నేను అనవసరంగా ఒక ప్యాకెట్ అయితే కొన్నానండి ఇవన్నీ వడ్డానాలు అవన్నీ కూడా, కానీ వేస్ట్, వాటికి థ్రెడ్స్ అవన్నీ ఏవి రావు, మనమే ప్రిపేర్ చేసుకోవడం బెస్ట్. ఇది చూడండి కిరీటము, దీనికి వచ్చేసి నేను గమ్ పెట్టి ఇలా అంటించేసా. దానికి పుల్లు వస్తుంది కదా నెమలికి, అది ఐస్లో అట్లా ఏమైనా పొడుచుకుంటుందని డౌట్తో నేను కట్ చేసేసి గమ్ పెట్టి అంటించేసాను, ఊడిపోకుండా ఉంటుందని.
నిజంగా కొంతమంది గోపికలకి అలాంటి వేషాలన్నీ వేసుకొని వచ్చారు కదా, అప్పుడు వాళ్ళకి కట్టడానికి కొంచెం ప్రాబ్లం అయిందంట. నేను వాళ్ళందరికీ కూడా చెప్పా, ఇట్లా థ్రెడ్స్ పెట్టుకుంటే టూ సైడ్స్ కట్టుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది, ఎంత లావు వాళ్ళకైనా ఎంత సన్నగా ఉండే వాళ్ళకైనా అని. ఇప్పుడు మనం కొన్నవైనా కూడా థ్రెడ్స్ అంత జంపుగా రావు కదా, అలాంటప్పుడు టూ సైడ్స్ హోల్ పెట్టుకున్నామంటే ఇలా కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి ఎన్ని వేషాలు వేస్తున్నాడో. అలాగే బొట్టు కూడా పెట్టేసుకున్నాను, కానీ ఇయర్ రింగ్స్ మాత్రం ఉంచుకోలేదండి, అవి జారిపోతూ ఉన్నాయి. పెడితే నేను ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి పెట్టానంటే పెయిన్ వస్తుంది అనేసి గట్టిగా ప్రెస్ చేయలేదు, లైట్గా ప్రెస్ చేస్తే ఊడి పడిపోతూ ఉన్నాయి. సరేలే అనేసి పెట్టలేదన్నమాట నేను. నిజంగా బైక్ కూడా ఎక్కననేసి ఏడ్చాడు, ఎందుకంటే ఇలా రాను నేను పైన షర్ట్ అయ్యి వస్తానని. నాకు స్కూల్కి వెళ్ళిన తర్వాత తెలిసింది లెవెన్ కని సెలబ్రేషన్స్. నేనైతే మల్లెపూలాగా తీసుకొని పోయా మా బుజ్జి కృష్ణుని, కానీ మా ఆఫ్టర్నూన్కంతా వాడిపోయిన మల్లెపూలాగా అయిపోయాడు. మళ్ళీ కొంచెం ఫేస్ అలా క్లీన్ చేశాను నేను వెళ్ళి. నిజంగా ఎంత బాగునిందో, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగో ఇదే మా బాబు స్కూలు. నేను స్కూటీలో వస్తూ ఉంటే కూడా ఎంతమంది బాయ్ చెప్తా వెరైటీగా చూస్తున్నారనమాట. ఇట్లా షర్ట్ వేసుకోకుండా ఇట్లా రెడీ అయ్యి వచ్చాడు కదా, అందుకనేసి కొంచెం డిఫరెంట్గా చూస్తూ ఉన్నారు. నేను ఆఫ్టర్నూన్ అయితే వచ్చానండి. ఇది ఆఫ్టర్నూన్ తీస్తున్న వీడియో. చూడండి ఎంత క్యూట్గా చిన్న చిన్న గోపికలు, చిన్న చిన్ని కృష్ణులు అంతా రెడీ అయ్యి వచ్చారు. గోపిక కృష్ణుడు ఆ గెటప్లో వచ్చి ఉంటారు కదా, వాళ్ళందరినీ ఇలా జంటలు జంటలుగా నిల్చోబెట్టేసి మొత్తం ఫొటోస్ అన్నీ ఎత్తిస్తూ ఉన్నారు. స్కూల్ ఫంక్షన్స్ అలా ఉన్నా, స్కూలు క్లోజ్ అయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తారు కదా ఇయర్ ఇయర్, అప్పుడు అలాంటి టైంలో బాగా ఫోటోలు అందుకు వేపించేసి ఇలా పెడతారనమాట వీళ్ళవి. అందుకనేసి ఇలా జంటలు జంటలుగా పెట్టారన్నమాట. ఫొటోస్ అవన్నీ అయిపోయిన తర్వాత ఇలా నిల్చోబెట్టారనమాట అందరినీ. అప్పుడు గోపికల్ని తీసుకొని వచ్చి ఈ విధంగా పేరెంట్స్ అందరూ ఫొటోస్ ఎత్తించుకుంటా ఉన్నారు. అంటే వాళ్ళు గోపిక వేషం వేసింటారు కదా, వాళ్ళందరినీ ఈ విధంగా పెట్టుకొని ఫొటోస్ ఎత్తుకుంటా ఉన్నారు వాళ్ళ ఫోన్లల్లో. చిట్టి చిట్టి గోపికలు అనమాట, చాలా క్యూట్గా ఉంటారు అమ్మాయిలు ఇట్లా రెడీ చేసామంటే. వాళ్ళు అట్లా ఎత్తుకుంటా ఉంటే నేను కూడా కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. టక్కున ఒక్కసారిగా కనపడకుండా పోయాడు మా బాబు. ఎక్కడికి పోయాడా అని చూస్తే అక్కడ గోపికల దగ్గర నిలబడుకొని ఉన్నాడు.
ఫొటోస్ అన్నీ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉట్టి అయితే కట్టారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం స్కూల్లో. చిట్టి చిట్టి కృష్ణులందరినీ ఈ సైడ్ పెట్టారు, చిన్ని చిన్ని గోపికలందరినీ ఆ సైడ్ పెట్టారనమాట. చూడండి, ఈ విధంగా లాగుతూ ఉంటే వీళ్ళందరినీ కొట్టమన్నారు. మా వాడు ఫస్ట్లో కొడితే పగిలిపోద్దేమో అని భయంతో చిన్న చిన్నగా కొడతా ఉన్నాడు. అంటే దాన్ని పగలగొట్టడానికే కొడుతున్నారని తెలియదు మా వాడికి. ఇదే ఫస్ట్ టైం అనమాట వాడు ఆడడం, అలాగే చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం. మొత్తానికి కొట్టి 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 ఎలాగో ఒకలాగా పగలగొట్టేశారు. ఇది పగలగొట్టిన తర్వాత ప్లాస్టిక్ కుండీని అయితే పెట్టారండి. ఇట్లా పాట్ అయితే ప్లాస్టిక్ది పెట్టారు. అది పెట్టిన తర్వాత ఎంత కొట్టినా పగలలేదు, దాంట్లోంచి కాటన్ కింద పడిందే తప్ప పగిలిపోలేదు. అయ్యో పగలగొట్టేశానా అన్నట్టు భయపడిపోయాడు వెనక్కి సర్దుకొని. ఇప్పుడు కొంచెం అందరినీ ఈ విధంగా పెట్టి డ్యాన్స్లు అయితే వేపిస్తూ ఉన్నారు. నేనైతే గోపికలందరి మధ్యలో చిన్ని కృష్ణుని అయితే పెట్టి కొన్ని ఫొటోస్ తీసుకున్నా. వీళ్ళందరూ సరిగా నిల్చోకుంటే డ్యాన్స్ కోసం నేను అందరినీ సెట్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే నేను కూడా వీడియో తీసుకుంటా ఉన్నా కదా, అందుకని అందరినీ నీట్గా సెట్ చేసేసా. పాపం మా వాడు ఏదో వేయాలనుకుంటాడు కానీ ఏమీ వేయలేకపోతున్నాడు, ఊగడం తప్ప ఏమీ చేయలేకున్నాడు. కొంచెం ప్రిపేర్ చేసింటే మాత్రం అందరు సింక్లో చేసిండే వాళ్ళు డ్యాన్స్, కానీ కుదరలేదు. అంతా గజిబిజి గందరగోళంగా వేసేశారు. ఎంతైనా చిన్నపిల్లలు డ్యాన్స్ వేస్తే చూడాలనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఎలాగన్నా వెయ్యి, వాళ్ళు మాట్లాడే మాటలకి వాళ్ళు వేసే డ్యాన్స్లకి చాలా బాగుంటుంది. ఎంత క్యూట్గా ఉన్నారో అందరి చిన్న చిన్న గోపికలు. నాకైతే అబ్బాయిల కంటే కూడా అమ్మాయిలంటేనే చాలా ఇష్టం అండి. నేను చిన్ని చిన్ని గోపికలందరి ఫొటోస్ అయితే అన్నీ తీసుకున్నాను. వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళ మేకప్, వాళ్ళ పూలు, వాళ్ళ బొట్లు ఎంత క్యూట్గా ఉంటారో. మా చిన్ని కృష్ణయ్య చిన్ని చిన్ని స్టెప్స్ అయితే వేస్తూ ఉన్నాడు గోపికలందరితో కలిసి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.